ఈరోజు మహానేత, భారతదేశం మొత్తం మెచ్చుకున్న నేత, ప్రజా సంక్షేమమే ఊపిరిగా ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రతి క్షణం ప్రజా సంక్షేమం కోసమే పాటుపడ్డాడు. ఆయన దివంగతులైనప్పుడు కూడా ప్రజా సంక్షేమంలోనే దివంగతులయ్యాడు. అలాంటి గొప్ప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ముఖ్యంగా ప్రతి ఒక్క పేదవాడిని కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించిన గొప్ప వ్యక్తి. పూరింట్లో నుంచి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేస్తున్న అనేక గుండె ఆపరేషన్లు, అదేవిధంగా చిన్నపిల్లలకి, అదేవిధంగా ప్రతి ఒక్క వర్గానికి, ముఖ్యంగా ముస్లిమ్స్కి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను, చాలామంది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్, చాలామంది డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. ఆయన ఆ రిజర్వేషన్లు ఇవ్వకపోతే చాలామందికి ఉద్యోగాలు కూడా వచ్చే పరిస్థితి కాదు. అదేవిధంగా చాలామంది ఉపాధ్యాయులు అయ్యే పరిస్థితి కాదు. అలాంటి గొప్ప వ్యక్తి దివంగత నేతను తలుచుకొని ఆయనకి మన శాసనసభ్యులు రామిరెడ్డి, మన మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఘనంగా నివాళులర్పించినందుకు మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని మా ఊపిరిన్నంత వరకు కొనసాగిస్తాం. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మేము కామరాజు గారిని మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాం. ఆయన ఆయన దగ్గరికి చాలా పలుమార్లు మేము పోవడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా ఆయన చిరునవ్వుతోటి, ఎప్పుడు చిరునవ్వే, కోప్పడ్డం మాకు మేము చూడలే. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిరునవ్వుతోటి ఏం చేస్తుంటారు మీరని భుజం మీద చేయేసి దగ్గరకు తీసుకున్న మహానుభావుడు, గొప్ప వ్యక్తి. ఆయన చేతి స్పర్శనే మేము చాలా అనుభూతి.